ఈ రొట్టెల పండుగ వచ్చేటువంటి భక్తులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు మనమందరం కూడా ప్రతి సంవత్సరం ఉత్సాహంగా బారాశీర్ దర్గా పుణ్య స్థలంలో ఒక పవిత్రమైన పండుగ దర్గా మెట్ట నెల్లూరు శరువతి ఉంచారు కాలక్రమేణా అక్కడ సమాధులు ఏర్పడ్డాయి నిర్మాణం చేశారు అక్కడి నుంచి ఆరాధించిన ఒక సాంప్రదాయంగా మారింది అదే పవిత్ర క్షేత్రంగా మనందరం కూడా సమావేశమై ప్రార్థన చేయం నమ్మకం ఉంటుంది ఆర్కాట్ నవాబుల్లా రోజు రొట్టెల పండుగ ప్రారంభించారు ఆరు కూడా బారాసహి దర్గా వద్దున్న మట్టిని వాడు తలపైన రాసుకోవడం తన భార్య ఆరోగ్యం బాగలేకపోతే లేకపోతే ఆరుపట్నబాబు అక్కడి నుంచి ఆ మట్టి తలపై రాసుకోవడం ఆరోగ్యం బాగా అక్కడి నుంచి ఆకుపట్న బాబు వచ్చి రొట్టెల పండుగ ఒక రొట్టె వదిలిపెట్టాడు వాటి నుంచి మీరు వస్తే ఒక సాంప్రదాయంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనందరూ కూడా నా కూడా ఒక నమ్మకం పోయినసారి కూడా చెప్పు చేశాం మనందరం కూడా ప్రార్థనలు చేసి ఆ రోజు కూడా ఆయన చేసిన అక్కడి నుంచి రొడ్లో పంచుకోవడం అంటే మనం ప్రార్థనలు చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోకుందా ఆ ప్రార్థనలో రకరకాల కోరికలు ఉంటున్నాయి ఆరోగ్య రోజు అని విద్యార్థులని ఉద్యోగ వృద్ధి అని వెళ్ళి రొట్టని సౌభాగ్యుట్టిని சந்தானம் கோம் கூட பிரார்த்தனை அக்கடி கோருக்கொட்டி பச்சுக்கான கிடையாது சம்பிரதாயி அக்கடி செலவில்பெட்டே பரிசு வந்து இது ஒரு பண்ட வா லட்ச நம்மகிறவங்க வாழ் யாக்கெவரை కోరుకులు కోరుకుంటారు కోరుకున్నట్టు ఒకసారి వస్తారు కోరిక తీరు తరల్ల వచ్చి ఏదైతే ముక్కుంటారో ఆ కూడా చూడకుండా వస్తారు ఒకప్పుడు కొంతమంది ముస్లింలు జరుపుకునే ఈ పండుగ ఈరోజు మతాల అతీత అన్ని మతాలు ఇక్కడ సమావేశమై అందరూ కూడా రోజుల పండుగలో భాగస్వాములుతున్నారు ఇది ఒక మంచి సాంప్రదాయం ప్రపంచంలో ఇది కూడా బ్రహ్మకం మనందరం కూడా చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం ఏది ఆలోచించినా కడాను మనందరం ఎక్కడో ఉండే డెస్టినీ అదే దేవుడు ఒక్కొక్కరు మతంలో ఒక విధంగా మనం ప్రార్థిస్తున్నాం కానీ ఫైనల్గా దేవుడిని నమ్ముకొని మనం ముందుకు అందుకని అందుకనే మీరు ఒకసారి చూస్తే పెద్ద పెద్ద శేస్త్రబం ఈ వన్ లాంచ్ చేయాలన్నా దేవుని దగ్గర నమస్కారం పెట్టుకొని చేస్తున్నారు వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళ నమ్మకాన్ని బట్టి అప్పుడు వాళ్ళు చేసే పని శ్రద్ధగా చేయడం దేవుని ఆశీస్సు కూడా కలిసి రావడం అది సఫలీకృతంగా అది మనందరం కూడా ఎక్కువ ముస్లింస్ అందరూ ఏదైతే ఒక పదవి ప్రకారం వెళ్తారో హిందూస్ కూడా ఇంకొక దేవుడు అనుకుంటాం ఇక్కడ అల్లా అనుకుంటే అక్కడ వెంకటేశ్వర స్వర్ణం దేవుడు పరిస్థితి వస్తుంది అలాంటిది ప్రపంచం దీనికి ఇలాంటి నమ్మకమైన ప్రదేశాలు లేకపోతే మన హాస్పిటల్స్ కూడా చాలా కరం చేస్తాయి లేకపోతే ఏ వచ్చినా కూడా ఒక కుటుంబ వ్యవస్థ కూడా బాగుందంటే అది కూడా ఒక నమ్మకం పరిస్థితి వస్తుంది ఇలాంటి పవిత్రమైన స్థలాలు ఏ మతానికి సంబంధించిన వాళ్ళ పవిత్రమైన స్థలాన్ని ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల సాంప్రదాయ పేరు పేరున మనస్ఫూర్తిగా ప్రతి మీరు అన్ని కోరికలు కోరుకోండి సంవత్సరం లోపల మీకు అన్ని కోరికలు తీరుతాయి మళ్ళీ వచ్చి మీ కోరికలు తీరిన ముగ్గురు పెంచుకు పెంచుకుంటూ మళ్ళీ ప్రజలతో ఏదైతే మీకు ఒక నమ్మకం వచ్చిందో ఆ నమ్మకాన్ని పది మందిలో కల్పించడానికి మీరు కూడా కృషి చేయాల్సిందిగా మన స్ఫూర్తిగా కోరుకుంటున్నారు రెండు పట్టుక సందర్భంగా శుభాకాంక్షలు మీ కోరికలు తీర్చే విధంగా ఈ పవిత్ర స్థలం పనిచేస్తే అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు